ఇది ఒక అత్యాచారం కాదు, ఒక హత్య కాదు. హాస్పిటల్ ని వేదికగా చేసుకొని, ఆసరా చేసుకొని డ్రగ్స్, వ్యభిచారం ఇలాంటి అనేక అక్రమాలను నిర్వహిస్తున్నటువంటి వ్యవస్థ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఆ హత్య, అత్యాచారం జరిగిన తర్వాత ఆ బిడ్డ అంత బాధాకరమైనటువంటి సమస్య ఎదుర్కొని ప్రాణాలు విడిచి చివరిసారిగా మాట్లాడినటువంటి వీడియో మనందరం చూస్తే మనకి కన్నీళ్లు ఆగడం లేదు. అయినా ఇంకా వాళ్ళ అక్రమాలను మా వాళ్ళని కాపాడుకోవడం కోసం సాక్ష్యాధారాలను తుడిచిపెట్టి ఒక సమస్య వచ్చిన రోజు నాలుగు రోజులు మూడు రోజులు ర్యాలీలు తీసి నిరసనలు తెలియజేసి ఆ తర్వాత ఎవరి పని వాళ్ళు చేసుకోవటం కాదు. ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తున్నాయి? ఎక్కడ మూలం ఉంది? ఎక్కడి నుంచి మొదలవుతున్నాయి? కుటుంబంలోనే మొదలవుతుంది. వీటన్నిటికీ అశ్లీల చిత్రాలు చూడడం కారణం కాదా? మత్తు పదార్థాలు వాడకం కాదా? ఇవన్నీ కూడా కారణాలే. ఇంట్లో బిడ్డ, తల్లి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులారా మేల్కోండి, ఇది పిలుపులా తీసుకోండి. మీ బిడ్డ మత్తు పదార్థానికి అలవాటు పడ్డాడా, దారి తప్పాడా, మరొక ఆడబిడ్డ యొక్క ప్రాణం తీసేంత నికృష్టమైనటువంటి స్థాయికి దిగజారాడా? నువ్వే చూడాలి, నువ్వే ప్రాణం పోసావు, నువ్వే వాడి జీవం, వాడి జీవాన్ని ఉంచాలా కడతేర్చాలా? ఇలాంటి కఠినమైనటువంటి నిర్ణయాలు కుటుంబంలో లోపల గడపలోనే జరగ.
సంజయ్ రాయ్ అనే వ్యక్తి ఆమెని రేప్ చేశారని ఆ విషయం పోలీసు వారికి ఆఫీసర్స్ ఉదయం తెలియజేస్తే దాని మీద పోలీసు వారు తొమ్మిది గంటలకు వచ్చారు. వచ్చి చూసుకుని వెళ్ళారు. తర్వాత ఆ ఆఫీస్కి సంబంధించిన ఆఫీసర్స్ వచ్చారు. తర్వాత అమ్మాయి పేరెంట్స్కి తొమ్మిదిన్నరకి ఇన్ఫార్మ్ చేస్తే తల్లిదండ్రులు పదకొండున్నరకు వచ్చారు. పదకొండున్నరకు వచ్చే తల్లిదండ్రుల్ని ఒకటి ముప్పై నిమిషాల వరకు అమ్మాయి ఎక్కడైతే మానభంగం చేయబడదో అమ్మాయి నేరస్థలానికి తీసుకెళ్లేదు. ఎప్పుడైతే తల్లిదండ్రులు ఒకటిన్నరకి అమ్మాయి నేరస్థానం దగ్గరికి వెళ్ళిందో అప్పుడు తల్లిదండ్రులు చూసి ఇది మా అమ్మాయి ఆత్మహత్య కాదు, ఇది మానభంగం, ఉమ్మడిగా చేసిన మానభంగాన్ని వాళ్ళు ఎమ్మటే పోస్ట్ మార్టం అంగీకరించాం. నాలుగున్నరకి వాళ్ళు పోస్ట్ మార్టం కడితే అడిషనల్ జిఎఫ్సిఎం మేజిస్ట్రేట్ ఉంటేనే మేము పోస్ట్ మార్టం ఒప్పుకుంటామంటే అప్పుడు అడిషనల్ జిఎఫ్సీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఉన్నప్పుడు పోస్ట్ మార్టం చేశారు. ఐదున్నరకి పోస్ట్ మార్టం అంటే పోస్ట్ మార్టంలో ఉన్న అతి ఘోరమైన నిర్ణయం, ఆమెకి స్పెర్మ్ వన్ ఫిఫ్టీ ఉందని, అది బొక్కలు ఆమె కాల్లో ఉన్న బొక్కలు ఏమైతే అవి అతి భయంకరంగా గొంతుకి ఇక్కడ కట్ అయినట్టు, బాడీ మొత్తం వెంపులు మొత్తం ఇరిగినట్టు అతి భయంకరమైన దృశ్యాలు కనిపించాయి. ఆ సందర్భంగా అప్పటి నుంచి వాళ్ళు తొమ్మిది తారీఖు నుంచి కూడా పన్నెండు తారీఖు ఎటువంటి యాక్షన్ తీసుకోకుంటే అప్పుడు తల్లిదండ్రులు మీకు న్యాయం జరగదని వాళ్ళు హైకోర్టుని ఆశ్రయించారు. హైకోర్టు కూడా సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ప్రకారం సిబిఐకి సుమోటుగా వాళ్ళని సిబిఐకి ఎంక్వైరీకి ఇచ్చారు. ఎంక్వైరీకి ఇచ్చినాక ఎప్పుడైతే సిబిఐకి ఎంక్వైరీ ఇచ్చారో తెలిసిందో అప్పుడు డెబ్బై ఎనభై మంది గుండాలు వచ్చి ఆ సీన్ ఆఫ్ అఫెన్స్ని ఆమెను ఎక్కడైతే మానభంగం చేసి murder చేశారో ఆ నేరస్థలాన్ని మొత్తం కూడా నామరూపాలు లేకుండా చేస్తానికి ప్రయత్నించారు. అలాగే ఏడు వేల ఐదు మంది ఏకదమ్ముగా హాస్పిటల్ మీదకి వచ్చారు. అంటే ఇక్కడ ఒక్కసారి నేరం జరిగిన స్థలం పోలీసు హ్యాండ్ ఓవర్ ఉంటుంది, పోలీసు పరారులో ఉంటుంది.
కలకత్తాలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలో ఒక మహిళా junior వైద్యురాలు మీద జరిగినటువంటి అత్యాచారము, అదేవిధంగా హత్య ఏదైతే జరిగిందో దాని పట్ల సమాజం కొంత కాలం వెయిట్ చేసి వెనకబడినప్పటికీ కూడా పరిస్థితులు అదేవిధంగా సాక్ష్యాలు కూడా ఆ అమ్మాయి మీద జరిగిన అత్యాచారాన్ని వెలికి తీయడంతో అప్పుడు సమాజం కూడా మేల్కొన్నది. అది bengal లో ఉన్నటువంటి హైకోర్టు కూడా ఈ విషయంలో ముందుండి ఒక రకమైనటువంటి విచారణ కోసం ఆర్డర్ చేయడం వల్ల మిగతా విషయాలు బయటకు వచ్చింది. మీరు కనుక గమనిస్తే భారతదేశంలో మొట్టమొదటిసారి ఢిల్లీలో బస్సులో జరిగినటువంటి అత్యాచారం ఏదైతే ఉన్నదో దాన్ని ఆసరాగా తీసుకుని అప్పట్లో జరిగినటువంటి ఉద్యమాలన్నింటినీ ముందుంచుకుని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక నూతన చట్టాన్ని ఆ రోజు తీసుకురావడం జరిగింది నిర్భయ అనే పేరు మీద. కానీ చట్టం వచ్చినంత మాత్రానే సమాజంలో మార్పు వస్తుందని భావించడం చాలా పొరపాటు.
నిరసన తెలియజేస్తూ khammam bar association నుంచి కొవ్వొత్తుల rally మేము ప్రదర్శనగా చేశాము. ఒకటే మాట, మహిళ ఇంకా ఎన్ని అకృత్యాలు చూస్తావు, ఎన్నిసార్లు అఘాయిత్యానికి బలైపోతావు, ఇకనైనా మేల్కో. చదువు పేరిటో, ఉద్యోగం పేరిటో, పనుల పేరిటో సమాజంలోకి వస్తున్నావు. ఒక చదువే కాదు, ఒక కెరీరే కాదు, నిన్ను నువ్వు ఎలా రక్షించుకోవాలో, నిన్ను నువ్వు ఎలా తయారు చేసుకోవాలో కూడా నేర్చుకోవాలి. నీ చుట్టూ జరుగుతున్నటువంటి పరిణామాలను నువ్వు చాలా జాగ్రత్తగా తెలివితో గమనించుకోవాలి. అన్యాయాలకు బలి కావద్దని ఈ సందర్భంగా మహిళలందరికీ కూడా కెరీర్తో పాటు ధైర్యాన్ని తెచ్చుకోవాలి, తెలివిని తెచ్చుకోవాలి, రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తున్నాను.
అన్న మీకు అందరికీ నమస్కారం అన్న. ఒక్క ఆడదాన్ని కూడా వదలరా? చిన్నపిల్ల కానీ, అమ్మమ్మ కానీ, ఆంటీ కానీ, డబ్బుల ప్రాబ్లమే, ఏది ప్రాబ్లం అయినా మీకు మాకు స్వతంత్రం లేదా? దయచేసి మీ కాలు మొక్కుతాం. మీకు కావాల్సింది ఏదంటే పెళ్ళి.